బంగారం, వెండి ధరలు తగ్గినట్టే తగ్గి మళ్లీ షాకిస్తున్నాయి. ఇటీవలి కాలంలో బంగారం ధరలు గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో పెరిగాయి. ఏకంగా లక్ష ముప్పై వేల మార్క్ దాటి పరుగులు పెట్టాయి. ఆ తర్వాత దాదాపు బంగారం ధరలు పదివేల వరకు తగ్గాయి. అయితే తగ్గినట్టే తగ్గిన బంగారం ధరలు మళ్లీ పెరుగుతుండటంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలోనే గత మూడు రోజులుగా బంగారం, వెండి ధరలు తగ్గుతున్నాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న పరిణామాల ప్రకారం బంగారం, వెండి ధరలు తగ్గే అవకాశం ఉందని బులియన్ మార్కెట్ నిపుణులు పేర్కొంటున్నారు. వాస్తవానికి బంగారం, వెండి ధరల్లో నిత్యం హెచ్చు తగ్గులు చోటు చేసుకుంటున్నాయి. ఒక్కో రోజు బంగారం, వెండి ధర తగ్గితే మరికొన్ని రోజులు పెరుగుతాయి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములపై పది రూపాయలు ధర తగ్గి ఒక లక్ష ఇరవై ఐదు వేల డెబ్బైగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ పది గ్రాములపై పది రూపాయలు తగ్గి లక్ష పద్నాలుగు వేల ఆరు వందల నలభైగా ఉంది. ఇక వెండి కిలోపై వంద రూపాయల మేర తగ్గి ఒక లక్ష అరవై ఎనిమిది వేల తొమ్మిది వందలుగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాల్లో బంగారం ధరలు: హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల డెబ్బైగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష పద్నాలుగు వేల ఆరు వందల నలభైగా ఉంది. కిలో వెండి ధర లక్ష డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందలుగా ఉంది.